ఇవన్నీ తెలిసి ఇవన్నీ తెలిసి తెలంగాణ సమాజం ఇవాళ మోడీని తిరస్కరిస్తుంటే నిన్న మొన్న మోడీ గారు దేవుడి సెంటిమెంట్ జేబులకెళ్ళి బయట తీసిండు. హిందువుల ఆస్తులు గుంజుకొని ముస్లింలకు వంచి పెడతారు అంటుండ్రు. నేను ఈ వేదిక మీద నుంచి ఒక మాట అడగదలుచుకున్నా, తండ్రి ఆస్తి కొడుకుకి ఇవ్వాలంటేనే విరాసత్ చేయాలి. అంజన్ కుమార్ యాదవ్ ఉన్నదేమన్నా అనిల్కి ఇవ్వాలంటే కూడా విరాసత్ చేయాలి. అన్నది తమ్మునికి వంచాలంటే పంచినాక సబ్ రిజిస్ట్రార్లో పోయి రిజిస్ట్రేషన్ చేయాలి. ఒక ఆస్తి ఇంకోరు గుంజుకొని పంచే పరిస్థితి ఉంటుందా? రాజ్యాంగం మీద ఒట్టేసిన ప్రధానమంత్రి ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడితే మంచిదా మిత్రులారా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మనమందరం శ్రీరామనవమి చేయలేదా? నిన్న హనుమాన్ జయంతి చేయలేదా? మనం రోజు గుడికి పోతే మొక్కలేమా? మా ముస్లిం సోదరులు మక్కా మసీదులో నమాజ్ చేస్తలేరా? మా క్రిస్టియన్ సోదరులు మెదక్ పోయి చర్చిలో ప్రార్థనలు చేస్తలేరా? మా సిక్కు సోదరులు అమృత్సర్ పోయి గోల్డెన్ టెంపుల్లో పాల్గొంటలేరా? ఎవరి నమ్మకం ఎవరి విశ్వాసం వాళ్ళది. కానీ ప్రధానమంత్రి ఈ రకంగా మాట్లాడుడు మంచిదా అని నేను అడుగుతున్నా. అందుకే మిత్రులారా, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. దేవుడు చెప్పండి, దేవుడు ఏడు ఉండాలి? దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. నరేంద్ర మోడీ దేవుడిని బజార్లకు తెచ్చి గోడల మీద రాసి పోలింగ్ బూత్లో డబ్బాల ఓట్లు వేయించుకోవాలని చూస్తుండు. ఆ మాయలు ఎవరు పడకండి. ఎన్నో ఏండ్ల నుంచి, వందల సంవత్సరాల నుంచి, నిజాం సర్కార్ నుంచి ఈ ప్రాంతంలో మత సామరస్యం ఉంది. హైదరాబాదు నగరం అభివృద్ధి చెందాలంటే మత సామరస్యం కాపాడాలి. బీజేపీ వాళ్ళు మత చిత్తు పెట్టి ఎన్నికల్లో నెగ్గాలన్న ఆలోచన చేస్తున్నారు. బీజేపీని ఓడగొట్టడం ద్వారా సెక్యులర్ ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో తెచ్చుకోవాలి, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యాలి. నేను మరి మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఎండకింతసేపు ఉన్నారు, దానం నాగేందర్ను ఎంత మెజార్టీతో గెలిపిస్తారు? లక్షనా? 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 లక్ష ఖాయం కదా? లక్ష ఖాయం కదా? లక్ష ఖాయం కదా? జై కాంగ్రెస్! ఢిల్లీకి వినిపించాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు.